Hello viewers, welcome to my channel. Balu అంటే Vaibhav రెడ్డి, రవి అంటే Charan, మీనాక్షి అంటే Rithika Singh సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఆ ముగ్గురికి బెంచ్ ఏ ప్రాజెక్టుకు కేటాయించని పూర్తి స్థాయి ఉద్యోగి కావాలి. బాలుకు తన మేనేజర్ ఇషా అంటే Akanksha Singh అంటే ఇష్టం. ఏళ్లు గడిచిపోతున్నా తన ప్రేమ విషయం మాత్రం చెప్పే ధైర్యం చేయడు. మీనాక్షికి తన జాబ్ అంటే పెద్దగా ఆసక్తి ఉండదు. కానీ ఎప్పటికైనా దర్శకురాలు కావాలన్నది ఆమె కల. కథలు రాసుకొని నిర్మాతల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. రవి భార్య Nayan Sarika స్నేహితులతో కలిసి గోవా వెళ్ళాలని ప్లాన్ చేస్తాడు. ఎవరికి వారు తమ లక్ష్యాలు ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఐపీఎస్ ఉద్యోగం వదిలేసి అదే కంపెనీలో కీలక ఉద్యోగంలో చేరతాడు ప్రసాద్ వశిష్ఠ అంటే Rajendra Prasad. మరి ఆయన వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా మారాయి? బాలు, రవి, మీనాక్షి తమ లక్ష్యాలను చేరుకున్నారా లేదా అన్నది సిరీస్ చూసి తెలుసుకోవాల్సిందే. అటు సినిమాలను ఇటు వెబ్ సిరీస్లను బ్యాలెన్స్ చేస్తూ వినోదాన్ని ఆస్వాదిస్తోంది నేటి యువత. వారి అభిరుచులకు దగ్గరగా ఉన్న దేనికైనా ఇట్టే కనెక్ట్ అయిపోతుంది. యువతను ఆకట్టుకునేలా బెంచ్ లైఫ్ను మొదలుపెట్టి ఆసాంతం అలరించేలా తీర్చిదిద్దడంలో Manasa Sharma విజయం సాధించారు. అసలు బెంచ్ లైఫ్ అంటే ఏంటో అర్థమయ్యేలా చెప్పి కథను ప్రారంభించి ఆ తర్వాత కీలక పాత్రలు వారి లక్ష్యాలను ఆవిష్కరిస్తూ కథను ముందుకు నడిపారు. ఇలాంటి పాత్రలతో గతంలో సినిమాలు, సిరీస్లు వచ్చిన బెంచ్ లైఫ్ ప్రత్యేకంగా ఆకట్టుకోవడానికి కారణం సింపుల్ కథ, మన మధ్య జరిగే మన స్నేహితుల కథ. అందుకే సిరీస్ చివరి వరకు ఎలాంటి మలుపులు, థ్రిల్లింగ్ అంశాలు లేకపోయినా మొత్తం సరదాగా సాగిపోతుంది. ప్రతి పాత్రలోనూ నేటి యువత తమని తాము చూసుకుంటుంటారు అంతే. ఇక ఆ పాత్రలు ఎంత చక్కగా తీర్చిదిద్దారో వాళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది. పైగా ప్రతి ఎపిసోడ్కు సాఫ్ట్వేర్ పరిభాషలో code error, firewall, debugging, testing, real bench అంటూ నామకరణం చేయడం, అందుకు తగినట్లుగానే కథాకథనాలు తీర్చిదిద్దడం వల్ల ఆ ఎపిసోడ్స్కు ప్రేక్షకులు మరింత కనెక్ట్ అవుతారు. తన ప్రేమను తెలియజేసేందుకు బాలు పడే కష్టాలు ఓవైపు, దర్శకురాలు అవుదామనుకుంటే మీనాక్షి కుటుంబంలో ఎదురయ్యే ఇబ్బందులు మరోవైపు, గోవా వెళ్దామనుకుంటే వెళ్ళలేని సంకట పరిస్థితిలో ఉండే రవి ఇబ్బందులు ఇంకోవైపు చూపిస్తూ సిరీస్ నడుస్తుంది. వశిష్ఠ పాత్ర ప్రవేశించిన తర్వాత కథాకథనాలు మరింత రసవత్తరంగా మారతాయి. చివరి ఎపిసోడ్స్ నవ్విస్తూనే భావోద్వేగాలను పంచుతాయి. Vaibhav, రితిక, Charan తమ పాత్రలకు న్యాయం చేశారు. ముఖ్యంగా బాలు పాత్రలో Vaibhav నటన, కామెడీ టైమింగ్ నవ్వులు పంచుతుంది. సిరీస్లో ఆయన క్యారెక్టరే హైలైట్. Vaibhav తనకిచ్చిన పాత్రలు అలా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక బాలు ప్రేమించే అమ్మాయిగా Akanksha Singh చక్కగా నటించింది. మనసులోని భావాలను బయటకు చెప్పలేని సగటు అమ్మాయిగా సెటిల్గా చేసింది. దర్శకురాలు కావాలనుకున్న యువతి పాత్రలో రితిక కూడా మెప్పించింది. ఇక ఈ సిరీస్లో అలరించిన మరొక జంట Charan పెరి, Nayan Sarika. వాళ్ళిద్దరి నటన సన్నివేశాలు ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతాయి. Tulasi, Rajendra Prasad తమ అనుభవాన్ని రంగరించి సిరీస్కు అదనపు బలాన్ని ఇచ్చారు. ఇక Tanikella Bharani పాత్ర చిన్నదన్న అయినా ఆయన కనిపించే సన్నివేశాలు బలంగా ఉంటాయి. ఇక Niharika Konidela, సంగీత్ శోభన్, వెంకట్ అతిథి పాత్రల్లో తలుక్కున మెరిశారు. సాంకేతికంగా సిరీస్ బాగుంది. వాస్తవ పరిస్థితులు, తమకు తమ స్నేహితులకు ఎదురైన సంఘటనల నుంచి స్ఫూర్తి పొంది సహజంగా సిరీస్ను తీర్చిదిద్దారు Manasa Sharma. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.